నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
పవిత్ర గుడ్ ఫ్రైడే మహాశుక్రవారం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఆరో డివిజన్ ఫత్తగాన్పేటలోని పునీత ఆంటోనీ చర్చిలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. క్రైస్తవులకు అతి పవిత్రమైన మహాశుక్రవారం పర్వదినాన చర్చిలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొనడం తన అదృష్టమని వైసీపీ ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. క్రైస్తవులకు అతి పవిత్రమైన మహాశుక్రవారం పర్వదినాన చర్చిలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ సలహాదారులు Jupudi Prabhakar, Christian minority cell general secretary Rajesh Dasari, doctor Elisha మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వ సృష్టికర్త మహోన్నతులైన యేసుక్రీస్తును సిలువ వేసిన సందర్భంగా గుడ్ ఫ్రైడే పండుగను క్రైస్తవ సోదరులందరూ నిర్వహించుకోవడం, అందులో మేము కూడా పాల్గొనడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా వారన్నారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా పునీత ఆంటోనీ చర్చ్లో ప్రత్యేక ప్రార్థనల అనంతరం సిలువను క్రైస్తవ సోదరులు ప్రత్యేక కీర్తనలు ఆలపిస్తుండగా రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మోసారు. క్రైస్తవ సోదరులందరూ గుడ్ ఫ్రైడేను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారులు జూపూడి ప్రభాకర్, ముప్పై ఆరవ డివిజన్ ఇన్ఛార్జి పిండి సురేష్, సీనియర్ నాయకులు మలిరెడ్డి కోటారెడ్డి, క్రిస్టియన్ మైనారిటీ సోదరులు అలగర ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు రాజేష్ దాసరి, Christian Minority Cell General Secretary, Y S R C P Nellore జిల్లా. ఈ దినం గుడ్ ఫ్రైడే శుభ సందర్భంగా ఆ, సెయింట్ ఆంతోనీ చర్చ్ ఫతేఖాన్పేట దగ్గర ఈ సిలువ ధ్యాన కార్యక్రమంలో భాగంగా మా ఆ, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఆ, జూపూడి ప్రభాకర్ అన్న గారు, ఆ, కోట ఆ, కోటన్న మల్రెడ్డి కోటన్న గారు, వీరందరూ వచ్చి ఆ యొక్క సిలువ ధ్యానంలో పాల్గొని సిలువని మోస్తూ ఆ వీధుల్లో ఆ, ప్రజల మధ్యలో తిరగటం చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమాన్ని దేవదేవుడు ఆశీర్వదించినందుకు ఆయనకి దేవదేవుడికి స్తోత్రాలు చెల్లించుకుంటూ మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాం. Thank you.
Ready. Press మిత్రులకి ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. The importance of the Good Friday, the sacrifice of Jesus. యేసుక్రీస్తు తన తండ్రి సలహా మేరకు, ఆజ్ఞ మేరకు ఈ భూలోకం మీద ఏకైక తనయుడిగా ఉన్నటువంటి తన బిడ్డని పాపుల కోసం, ఈ భూమి మొత్తం జనంతో నిండి ఉండినటువంటి అనేకమైనటువంటి ఆక్రోశాలు, నిర్బంధాలు, మనిషిని మనిషిగా చూడనటువంటి ప్రాంతాలు, సన్నివేశాలు. ఈ పాపుల తరపున యెహోవా తన బిడ్డని ఒక సాక్రిఫైస్ వైపు నడిపించడమే ఈ సిలువ. సిలువ ద్వారా ఆయన మరణం, ఆయన త్యాగాన్ని మనకు తెలియజేస్తుంది. సామాన్యుడి భాషలో చెప్పాలంటే మనమంతా లబ్ధిదారులుగా ఉంటే లబ్ధిదారుల తరపున తను ఒక్కడై ఈ లబ్ధిదారులందరికీ కూడా, పాపులందరికీ కూడా వాళ్ళ భారాన్ని తను మోస్తూ యేసు సిలువని, లేకపోతే సిలువ కష్టాన్ని, ముళ్ళ కిరీటాన్ని, రక్తం కారుతున్నటువంటి శరీరాన్ని, కొరడా దెబ్బల్ని, వీటన్నిటినీ కూడా పాపుల కోసం తను భరించి మిగతా ప్రజలను మొత్తం కూడా విముక్తి చేసే ఒక మార్గాన్ని మనకి ఇచ్చినట్టుగా బైబిల్ ద్వారా ఈ సందేశం మనకు కనపడుతూ ఉంటుంది. ఇది ఎలా గుడ్ ఫ్రైడే అయింది? యేసుక్రీస్తు సిలువ వేయబడితే గుడ్ ఫ్రైడే అని ఎందుకంటున్నారు? ఒక మనిషి చనిపోతే అది పర్వదినం ఎలా అవుతుంది అనే ఒక ప్రశ్న కూడా ఎవరికైనా రావచ్చు. కానీ మళ్ళా తిరిగి మూడో రోజు లేచినటువంటి యేసు మనకి కనపడతాడు. అంటే తన బిడ్డని సురక్షితంగా మళ్ళా పరలోకానికి రప్పించుకొని పాపుల కోసం, పేదల కోసం ఏ మార్గం అయితే తన బిడ్డ ద్వారా చూపించాడో ఆ మార్గంలో ప్రపంచం మొత్తం శాంతియుతంగా ఉండాలని బైబిలు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. ఆ బైబిల్ని అనుసరించి కోటాను కోట్లుగా ఉన్నటువంటి ప్రపంచ జనాభా ఈరోజు అది డెవలప్డ్ కంట్రీస్ కానీ దాదాపు నూట ఎనభై నాలుగు దేశాలు యుఎన్ఓలో రిజిస్టర్ అయి ఉంటే ఈ నూట ఎనభై దేశాల్లో దాదాపు నూట డెబ్బై దేశాలు క్రిస్టియానిటీని ఒక అంశంగా తీసుకుని ముందుకెళ్తున్న నేపథ్యంలో ప్రతి చోట జరిగే ఒక పండుగ ఇది. అలాంటి పండుగే ఈరోజు నెల్లూరులో నాకు తెలిసి విజయసాయి రెడ్డి గారు కూడా ఈ పండుగ వాతావరణానికి రావాల్సి ఉంది. వేరే కార్యక్రమం ఉండటం వల్ల ఆయన తరపున నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పరిచితులైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఇదిగో కాపర్లుగా ఉన్నటువంటి తమ్ముడు జోసెఫ్ ఒకవైపు, రాజేష్ ఒకవైపు, పెద్దల అన్న ఎలీషా ఒకవైపు, ఇంకా మిగతులందరూ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలని, ఆయన గవర్నెన్స్ని, ఇదిగో పేదలకి ప్రభుత్వం ఎలా ఉపయోగపడాలి, యేసు బైబిల్ ద్వారా ఏం చెప్పాడు, ఆ సందేశాలను మాత్రమే తీసుకొని ముందుకెళ్ళే ఒక కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు మరణం విచారకరమైనప్పటికీ కూడా ఇది సంతోషకరంగానే చాలామంది భావిస్తారు. పాపుల తరపున, పేదల తరపున, క్షమార్హుల తరపున ఆయన చిందించినటువంటి రక్తం, ఆయన మోసినటువంటి ముళ్ళ కిరీటం, ఆయన భరించినటువంటి సిలువ, ఇవన్నీ కూడా మానవాళికి శుభసూచకంగానే భావిస్తూ చేస్తున్నటువంటి పండగగా ఈ పండుగలో విజయసాయిరెడ్డి గారి ప్రతినిధిగా నన్ను కూడా పాల్గొనేట్టు చేసినటువంటి తమ్ముడు జాషువా కానీ రాజేష్ కానీ వాళ్ళందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వారు కలివెల మైనార్టీ డిపార్ట్మెంట్లో ప్రధానమంత్రి పదహైదు సూత్రాల పథకానికి జిల్లా సభ్యులుగా ఉంటున్నాను. నెల్లూరులో ఈ పవిత్ర శుక్రవారం రోజు స్లేవ మార్గంలో పాల్గొనటం కోసమని మన ప్రభుత్వ ప్రభుత్వానికి అడ్వైజర్గా ఉంటున్న గౌరవనీయులు జూపూడి ప్రభాకర్ గారు వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొని యేసుక్రీస్తు యొక్క దీవెనలు పొందటానికి వచ్చారు. వాళ్ళు మేము ఆహ్వానిస్తున్నాము. వారు రావటము ఎంతో సంతోషం. దీనికి ముందుగానే మన ఎంపీ గారు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అన్న మల్రెడ్డి శ్రీనివాస రెడ్డి గారు కూడా వచ్చి వెళ్ళారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గుడ్ ఫ్రైడేను ఉద్దేశించి అన్నగారు గౌరవనీయులు జూపూడి ప్రభాకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. క్రీస్తు శ్రమల దినంలో పవిత్ర శుక్రవారం అనేది చాలా ముఖ్యమైనది. ఆయన ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారు. ఈ లోకం కోసం తన ప్రాణాలను సైతము పణంగా పెట్టి ఈ లోకానికి శాంతిని అందజేశారు.
పాపుల కొరకై సిలువ వేయబడిన యేసు ప్రభువారు తన శ్రమలను గుర్తు చేసుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రతి కథోలిక చర్చి దగ్గర ఆ యొక్క సంఘటనను, ఆ రోజు ఆయన సిలువ వేయబడిన అతి ఘోరంగా ఆయనకు మరణానికి గురి చేసిన సందర్భాలను గుర్తు చేసుకుంటూ ప్రతి కథోలిక క్రైస్తవుడు ఆ యొక్క సిలువ మార్గంలో పాల్గొని యేసుక్రీస్తు దీవెనలు పొందటము ఆనవాయితీగా వస్తున్నది. ఈ అంతోని వారి చర్చి అన్నది ఒక మహత్యం కలిగిన చర్చి. ఇక్కడ కోరుకున్న కోరికలను తీర్చగలిగిన మహత్యము ఈ చర్చిలో ఉందని ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. మరి ఇలాంటి కార్యక్రమాన్ని ఈ చర్చి దగ్గర పాల్గొనటం, మేము ఇందులో పెద్దలందరూ పాల్గొనటం మేము సంతోషపడుతున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.